गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि। गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि।
जाताञ्च अमृते सत्ये प्रतिष्ठिता। अथर्वविदं मे गोपाय प्रसवं न विहायुषे अदध्वायोषे तदनो अविषण्णः पतिं कृणु। स्वर्गस्य पशोर्मे गोपाय विपादो ये चतुष्पदः अष्टाशवाश्च इहाग्ने ये चैकशवाः सप्तदशवां मे गोपाय ये च सभ्याः सभासदः तान् त्रयावतः कुरु सर्वमायुरुपासदा।
మహేవద్ధిగమంత్రం మే గోపాయ.
यमृषयस्त्रैविदा विदुः रजस्सामानि योगंसि साहिष्यैरमृता सदा। నీరాజనం సమర్పయామి, శుద్ధాచమనీయం సమర్పయామి.
గజానన భగవానికి.
గణపతి భగవానికి.
లక్ష్మీ గజానన భగవానికి. గట్టిగా లక్ష్మీ గజానన భగవానికి. ఇంకా గట్టిగా లక్ష్మీ గజానన భగవానికి.
మీ పిల్లలను కూడా సాంప్రదాయక వేషంలో వచ్చేట్టుగా తయారు చేసి మీరంతా కూడా వైభవంగా మళ్ళీ మళ్ళీ జరిగే కార్యక్రమం కాదు కాబట్టి ఈ ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొని భగవద్ అనుగ్రహానికి పాత్ర కావాల్సిందిగా సూచన. అమ్మవారి యొక్క వైభవాన్ని వర్ణిస్తూ ఏమన్నాడు వ్యాసుడు అంటే, ఎవరైతే గౌరీదేవిని పూజిస్తారో ఆమెకున్నటువంటి సౌమంగళ్య సౌభాగ్యాలు మనకు సంప్రాప్తిస్తాయి. అమ్మవారికి ఉన్న గొప్పతనం ఏమిటి అని అంటే, అది చెప్పబోయే ముందు ఒకసారి ఒక ప్రశ్న వేస్తాను, మీరు సమాధానం చెప్పండి. అమ్మవారి మొగని పేరు ఏమిటి? శంకరుడు అని అంటారేమో అనుకున్నాను. పార్వతీదేవి మొగని పేరు ఏమిటి చెప్పండి? తెలియదా మీకు? పార్వతీదేవి మొగని పేరేమిటి? ఎవరు చెప్పండి. ముత్యాలు వాడతాయా? శంకరుడు అని పేరు. శంకరుడు ఏం చేసినాడో తెలుసునా? సముద్రాన్ని మథనం చేస్తే అందులో నుండి మొట్టమొదట హాలాహలం ఆవిర్భవించినది. హాలాహలం అంటే విషం. విషాన్ని తాగినాడు. తాగినా కానీ చావలేదు ఆయన.
ఎందుకు అనంటే పురాణంలో రాస్తాడు వ్యాసుడు, ఎందుకు అనంటే అది శంకరుని మహిమ కాదు, అది పార్వతీదేవి మహిమ అని అంటాడు. పార్వతీ దగ్గర ఏం మహిమ ఉన్నది అనంటే పతివ్రత ధర్మాలను పాటించినది. ఆమె ఏ పుస్తలు కట్టుకున్నదో, మెడలో పుస్తలను వేసుకున్నదో, మంగళసూత్రాన్ని ధరించినదో, అయ్యప్ప మాల వేసుకున్న తర్వాత కొన్ని నియమాలు ఉంటాయి, పాటిస్తారు. హనుమన్ మాల వేసుకున్నాక కొన్ని నియమాలు ఉంటాయి, పాటిస్తారు. మంగళసూత్రాన్ని ధరించిన తర్వాత కూడా కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలను ఆమె పాటించినది. ఆ నియమాలను ఏమంటారు? పతివ్రత ధర్మాలు అని అంటారు. తెలుసునా మీకు పతివ్రత ధర్మాలు? పతివ్రత ధర్మాలు చెప్పితే నవ్వుతారు అందరూ, కానీ సులభమైనవి కష్టమైనవి కాదవి. ఏమిటి పతివ్రత ధర్మాలు అనంటే, భర్త నిద్రపోయిన తర్వాత తాను నిద్రపోవడము, భర్త నిద్రలేవడానికంటే తాను నిద్ర లేవడము, భర్తకు ఏది ఇష్టమైన పదార్థమో దాన్ని వండి పెట్టడము, భర్త చికాకుగా వేరే ప్రాంతం నుండి ఇంటికి వచ్చి రాగానే విసుగుతో ఉన్నటువంటి భర్తకు ఎదురుగా వెళ్ళి నవ్వుతూ సంతోషంగా మాట్లాడించడము, ఎప్పుడు కూడా ఆయన మనస్సును నొప్పించకుండా సుఖంగా ఆనందంగా ఉండేందుకు ప్రయత్నం చేయడము, భర్తకు సంబంధించిన చుట్టాలు అంటే అత్తామామలు, బావమరుదులు, వదినలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఏ విధమైనటువంటి ఆరోపణలను చేసి చెప్పకుండా ఉండడము, అందరినీ ప్రేమానురాగాలతో చూసుకుంటూ ఉండడము, కడప మీద కూర్చోకపోవడము, రోలు రోకలి దాటకుండా ఉండడము, ఇల్లును ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచడము, అలంకార సామగ్రిని అంతా కూడా సిద్ధంగా ఉంచడము, ఇంటికి ఎవరైనా వస్తే విసుక్కోకుండా వాళ్ళకు అన్నదానం చేయడం, ఇవన్నీ ఎవరి ధర్మాలు? ఇవన్నీ ఒక ఎత్తు అయితే భర్తకు సంబంధించిన పేరును జీవితంలో ఎప్పుడు కూడా ఉచ్చరించకపోవడము. నీ మొగని పేరు ఏమిటి అన్నారనుకోండి, మొగని పేరు అస్సలు చెప్పవద్దు. ఇది ఎవరి ధర్మము? పతివ్రత ధర్మము. కానీ వాళ్ళు ఏమైపోయినది, అరే ఒరే అంటున్నారు సీరియళ్ళల్లో, భర్తల పేర్లు కూడా చెప్తున్నారు. ఓసారి పురాణం చెప్పినప్పుడు నేను ఈ విషయాలన్నీ చెప్పిన తర్వాత మా గుడికి పూజకు వస్తారు. సావుకారులు రారు, పాపం మగవాళ్ళు రారు, ఆడవాళ్ళు మాత్రమే ఆనవాళ్ళు ఏమన్నా తీసుకొని బనీనో తువ్వాలనో మీరు వేసుకున్నట్టుగా తువ్వాలనో బనీనో వేసుకొని వస్తారు. గోత్రం చెప్పండి అని అంటే మూలకుల గోత్రం అని అంటారు. నీ మొగని పేరు చెప్పండి అని అంటే చెప్పొద్దన్నారు కదా అయ్యగారు, మరి మొగని పేరు చెప్పండి తన పేరు చెప్పరాదా, ఎట్లా సమస్య పరిష్కారం? అందుకని ఆమె చమత్కారం చేసి ఏమన్నది అని అంటే తిరుపతి దేవుని పేరు అన్నది. తిరుపతి దేవుడు ఎవరు? వెంకటేశ్వరుడు. అంటే ఆ వెంకటేశం గుప్త నామధేయస్య అప్ప అయ్యగారు కరెక్ట్ చెప్పినారు. ఇంకొక ఆమె వచ్చినది, గోత్రం చెప్పు అంటే మూలకుల గోత్రము అన్నది. మొగని పేరు చెప్పు అంటే శ్రీశైలం దేవుని పేరు అన్నది. అంటే మల్లన్న గుప్త నామధేయస్య అబ్బాయి గారు కరెక్ట్ చెప్పినావు. ఇట్లా మొగని పేరు చెప్పకుండా ఉండడం అనేది కూడా ఒక ధర్మం.
పార్వతీదేవి కూడా పెళ్ళైనది. పెళ్ళైన తర్వాత పతివ్రత ధర్మాలన్నీ చెప్పినారు. అన్నీ చెప్పి మొగని పేరు మాత్రం చెప్పకూడదే, అది పతివ్రత ధర్మాల్లో ముఖ్యమైన ధర్మము అన్నారు. సరే అన్నది. అన్న తర్వాత ఆమె అత్తగారింటికి పోయినది. పోగానే దర్వాజలో నిలబడ్డారు బ్రాహ్మీ మాహేశ్వరి సప్తమాతృకలు మంగళహారతులు పట్టుకొని. లోపలికి పోతాను, నన్ను పంపించండి మా అత్తగారింటికి అని పార్వతీదేవి అంటే, నీ మొగని పేరు చెప్తేనే పంపిస్తాము అన్నారు. మొగని పేరేమో చెప్పవద్దు అని నిషేధం ఉన్నది. ఇప్పుడు ఎట్లా? అందుకని ఈ సమస్యకు పరిష్కారం చేయడానికి పార్వతీదేవి ఎంత చమత్కారం చేసినదో రాస్తాడు పురాణంలో వ్యాసుడు. ఏమంటాడు అని అంటే, పార్వతీదేవి హిమాలయ ప్రాంతం నుండి కైలాసానికి వెళితే కైలాసంలో బాగా వేడి ఉంటుంది అని భావించి ఆమె శరీరానికి కస్తూరిని పూసుకున్నది. మీరు ఎప్పుడన్నా కస్తూరిని చూసినారా? కస్తూరి ఎట్లా ఉంటుంది, ఏ రంగులో ఉంటుంది అంటే నల్లగా ఉంటుంది. కస్తూరి కమ్మటి వాసన. కైలాసాధీశుడైన శంకరుణ్ణే అడ్డుకున్నాడు, నీవు లోపలికి వెళ్ళడానికి వీల్లేదు అని. శంకరునికి ఆశ్చర్యం కలిగినది, ఇదేమిటి, కైలాసంలో నేను వచ్చి పోతూ ఉంటాను, నాది ఇది కైలాసము, నా కైలాసానికి ఈ పిల్లవాడు ఎవడు వచ్చి నన్ను అడ్డుకుంటున్నాడు అని కోపానికి వచ్చి అతనితో యుద్ధం చేసినాడు. యుద్ధంలో ఏమైపోయినది, కోపానికి వచ్చినటువంటి శంకరుడు త్రిశూలముతో వాడి తలను నరికి పారేసినాడు. నెత్తురులో మడుగులో కొట్టుమిట్టాడుతున్నటువంటి వీని పరిస్థితిని జయ విజయులు వెళ్ళి పార్వతీదేవి చెప్పగానే పార్వతి పరిగెత్తుకుంటూ వచ్చి నా కొడుకును చంపినావా అని ఏడ్చినది. శంకరునికి ఆశ్చర్యం కలిగింది, నీకెప్పుడు కొడుకు పుట్టినాడే నాకు తెలియకుండా అంటే అప్పుడు ఆ విషయమంతా చెప్పినది. నా శరీరం యొక్క నురుగు పిండిని ఒక చోటికి చేర్చి పిల్లవాడిగా తయారు చేసి ప్రాణప్రతిష్ఠ చేసినాను, అటువంటి పిల్లవాడిని నీవు సంహారం చేసినావయ్యా, ఆ పిల్లవాడికి మళ్ళీ ప్రాణదానం చేయి అని అంటే అప్పుడు ఉత్తరానికి పడుకోనున్నటువంటి ఏనుగ ముఖాన్ని తీసుకుని వచ్చి పెట్టండి అని అంటే ఆ ఏనుగ ముఖాన్ని పెట్టడం వలన ఆనాటి నుండి గజవదనుడు గజాననుడు అనే పేరును పొందినాడు. గజానన భగవానికి ఆ తర్వాత అమ్మవారు దేవతలందరూ వింటూ ఉండగా ఒక మాట చెప్పినది, ఈ పిల్లవాడు నా కుమారుడు కాబట్టి నా కుమారుడైనటువంటి ఈ పిల్లవాడిని గణపతిని స్మరించకుండా, ఇతనిని పూజించకుండా, ఇతని యొక్క స్తోత్రాన్ని పఠించకుండా ఎవ్వరు ఏ కార్యాన్ని తలపెట్టినా ఆ కార్యాలకు విఘ్నాలే విఘ్నాలు వస్తాయి.
జై.
ఒకవేళ ఎటువంటి కార్యాన్ని అయినా సులభంగా చేసుకోవాలనే కోరిక ఎవరికైనా ఉన్నట్టయితే నా కుమారుడైనటువంటి గజాననుడిని పూజించి స్తుతించి నామాన్ని జపించినట్టయితే వాళ్ళ కార్యాలన్నీ నిర్విఘ్నంగా కొనసాగుతాయి అని ఇటువంటి వరాన్ని ఇచ్చినది. ఎవరిచ్చినారు ఈ వరాన్ని? పార్వతీదేవి ఇచ్చినది, దేవతలందరూ వింటూ ఉండగా. అందుకని ఆమె గణపతికి అగ్రస్థానాన్నిచ్చి వరాలను కురిపించినది కావున ఆమెను మొట్టమొదట పూజించాలనే భావంతో ఈ 3 రోజుల కార్యక్రమాల్లో రెండవ రోజైన ఈనాడు ముత్తైదువులైన మీ అందరి చేత గౌరమ్మ పూజ చేయించడం జరిగినది. ఇక మన గణపతికి కూడా ఆమె వరాల జల్లునిస్తుంది. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? మీరు లెక్క పెట్టుకున్నారా ఒకసారి? నాకు తెలిసి అయితే 50 మంది పైనే ఉన్నారు, 60 పైన ఉన్నారు.
75. 75.
77 మంది ఉన్నారు. చప్పట్లు కొట్టండి ఒకసారి. కానీ అలుగునూరులో 75 మందే ఉన్నారా? మరి ఎంతో మంది సువాసనలో నిన్న వాట్సాప్ గ్రూపుల్లో కూడా పోయినాయి. నేను అనుకున్నాను 500-600 మంది వస్తారేమో అని. ఇంకోసారి ఈ కార్యక్రమం పెట్టినప్పుడైనా స్పందించి ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా సూచన చేస్తూ ఉన్నాను. ఈనాడు పొద్దుటి నుండి కార్యక్రమాలు జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. అక్కడ స్థాపిత దేవత హోమాలు జరిగిన, పూజలు జరిగినాయి, హోమాలు జరిగినాయి. ఇంకొక 5-10 నిమిషాల్లో విగ్రహాలు స్థాపించబోయేటువంటి ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా స్నపనము అని అంటారు. మంచిగా నురుగు పిండి పెట్టి ఎప్పుడైతే ఎట్లయితే అమ్మవారు నురుగు పిండి స్నానం చేసినారో అట్లా విగ్రహాలకు అన్నిటి కూడా నురుగు పిండి పెట్టి అనేక రకాల ద్రవ్యాలతో, సుగంధ ద్రవ్యాలతో స్నానం చేయించి విగ్రహాలన్నిటి కూడా శుద్ధి చేసేటువంటి స్నపనం అనే పేరు గల కార్యక్రమాన్ని ఇప్పుడు చేస్తున్నాము. అదైన తర్వాత హారతి కార్యక్రమం ఉంటుంది. హారతి కాగానే మీరంతా కూడా భోంచేసి ఇండ్లలోకి వెళ్ళి మళ్ళీ 2:30 3ంటికల్లా అందరూ రావాలి. వచ్చేటప్పుడు ఏమేమి తీసుకురావాలి చెప్పండి? తయారు చేసిన రాలేదు లడ్డూలు?
గట్టిగా గట్టిగా చెప్పురి.
రవ్వ లడ్డూలు 21, 21 రూపాయి బిళ్ళలు, తర్వాత మీ ఇండ్లలో చెట్లకున్నటువంటి పూలు, దానిమ్మ పండ్లు, వీలైతే అరటి పండ్లు ఒక డజను, అరడజను, ఇవన్నీ కూడా తీసుకొని వస్తే వినియోగించవచ్చును దేవుని పైన. రేపు ఇవాళ రోజు మాత్రమే శయ్యాధివాసము అని ఉంటుంది. దేవుడు ప్రతిష్ఠ చేయడానికంటే ముందు ఇవాళ ఒక్కరోజు నిద్రపోతాడు. రేపటి నుంచి తనివితోటే ఉంటాడు 24 గంటలు. ఎందుకు చెప్పండి? ఏ సమయంలో ఎవరు వచ్చి నన్ను వేడుకుంటారో, కష్టాలలో ఉన్నా నన్ను రక్షించవయ్యా అని. అందుకని ఆయన నిద్రపోడు. ఆయన నిద్రపోయే సమయంలో ఎటువంటి అధివాసాలు చేయాలి అని శాస్త్రంలో ఉన్నది. రెండవ రోజైన ఈ రోజున సువాసనులైన మీ అందరి చేత అమ్మవారి పూజ చేయించాలి అనే సంకల్పాన్ని కలిగి కుంకుమ పూజలు చేయించడం జరిగినది. గణపతి పార్వతీదేవి కుమారుడు. అందుకని మొట్టమొదట అమ్మవారి యొక్క అనుగ్రహమే కనుక మనకుంటే ఆమె ముద్దుల కుమారుడైనటువంటి గణపతి అనుగ్రహాన్ని మనం నూటికి నూరు పాళ్ళు పొందవచ్చును, సందేహించే అవసరం లేదు. మీ అందరికీ తెలుసును, గణపతి తాను ఏ విధంగా జన్మించినాడు అనే విషయాన్ని శివపురాణంలో, అనేక ఇతర పురాణాల్లో వ్యాసులు రచించిన కథ మీ అందరికీ తెలిసిందే. ఏమిటి ఆ కథ అనంటే, అమ్మవారు స్నానం చేయడానికి వెళుతూ శరీరానికి నులుగు పిండి పెట్టుకున్నది. ఆ నులుగు పిండి అంతా కూడా శరీరానికి రాసుకునే వరకు కింద పడ్డది. ఆ పడ్డటువంటి ఏ ముద్దలున్నాయో ముద్దలన్నింటినీ ఒక చోటికి చేర్చి ఒక పిల్లవాడి యొక్క ఆకారాన్ని తయారు చేసినది. ఆ ఆకారం తయారు చేయడానికి కూడా కారణం ఏమిటిది అనంటే, అమ్మవారి సమీపంలో చెలికత్తెలుంటారు ఇద్దరు, జయ విజయ అని. ఏం పేర్లు? జయ విజయ. వాళ్ళు ఒకసారి కైలాసంలో అటు ఇటు సంచారం చేస్తూ ఉండగా శివుని యొక్క పరిచారకులు, శివుని పరిచారకులను ఏమంటారు అంటే ప్రమథగణాలు అని అంటారు. ఏమంటారు? ప్రమథగణాలు. ఆ ప్రమథగణాలు ఈ అమ్మవారి యొక్క చెలికత్తెలైనటువంటి జయా విజయాలను నిర్లక్ష్యం చేయడం ప్రారంభించినారు. నమస్కారం చేయడము, అమ్మ క్షేమంగా ఉన్నారా అని అడగడము, అరే పూలు తెంపేయండిరా అని అంటే మేమెందుకు తెంపిస్తాము అని అనడము, ఇటువంటి నిర్లక్ష్యం చేసే వరకు వీళ్ళ కోపం వచ్చినది. ఎంతైనా అమ్మవారి దగ్గర ఉండే చెలికత్తెలు కదా వీళ్ళు. అమ్మవారి సమీపానికి వెళ్ళి అమ్మవారికి చెప్పుకున్నారు, అమ్మ ఈ కైలాసంలో మగవాళ్లకే ప్రాధాన్యత ఉన్నది కానీ ఆడవాళ్లకు ప్రాధాన్యత లేదు. ఎందుకు అనంటే మేము కైలాసంలో తిరుగుతుంటే మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు ఈ ప్రముఖ గణాలు. అందుకని మనకంటూ శరీరాన్ని రక్షించేవాడు ఒకడు ఉండాలి. శరీర సంరక్షకుణ్ణి ఇంగ్లీష్లో ఏమంటారు అనంటే బాడీ గార్డర్, శరీర సంరక్షకుడు, బాడీ గార్డర్ ఉండాలి. అందుకని ఒకడిని తయారు చేయండి అన్నారు ఈ చెలికత్తెలు ఇద్దరు కూడా. అప్పుడు అమ్మవారు అదే సమయంలో స్నానం చేస్తూ నులుగు పిండి పెట్టుకొని ఆ పిండి నుండి ఒక పిల్లవాడిని సృష్టించి వానికి ప్రాణ ప్రతిష్ఠ చేసినది. ఆ పిల్లవాడు ఎంత సుందరంగా ఉన్నాడు అని అంటే కాళ్ళు, ముక్కు, కళ్ళు, చెవులు, నోరు అతి సుందరంగా ఉన్నాడు పిల్లవాడు. వానికి ఒక ఆయుధాన్ని ఇచ్చి ద్వారదేశంలో ఉంచి, ఈ పిల్లవాడు నాకు సంరక్షకుడు, కేవలం నాకే కాదు ఈ కైలాసంలో ఉన్న ఆడవాళ్ళందరినీ కూడా రక్షించేవాడు వాడే అని వాడికి ఈ విషయాలన్నీ కూడా చెప్పి లోపలికి స్నానానికి వెళ్ళినది. వెళ్ళిన తర్వాత కైలాసాధీశుడైనటువంటి శంకరుడు వచ్చినాడు.
అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. నమః శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, నిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షయాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అక్షతలు తీసుకోండి. శుభాభ్యుదయార్థం చ శుభే శోభనే మంగళే ముహూర్తేత్ర పృథివ్యాం జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే శ్రీకృష్ణా గోదావర్యోర్మధ్యదేశే శాలివాహనయుగే బౌద్ధావతారే రామక్షేత్రే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన అస్యా ప్రభవాది షష్ఠ సంవత్సరాణం మధ్యే శ్రీమానుషే విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీకమాసే కృష్ణపక్షే ధ్యాయాం ద్వితీయాయాం శుభతౌ వాసరः వాసరస్తు లక్ష్మీవాసరే భృగువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ.
పౌడర్లు, స్నోలు, తిలకాలు తెలుసును కానీ కస్తూరి ఏం తెలుసు? కస్తూరి అది నల్లగా ఉంటుంది, శరీరానికి రాసుకున్నది చల్లదనం ఇస్తుంది శరీరానికి. ఇప్పుడు అడిగిన అమ్మాయి ఏమడిగినది అంటే, నీ మొగని పేరు ఏమిటో చెప్పు అన్నది. మొగని పేరు చెప్పకూడదు, కానీ చెప్తే కానీ లోపలికి ప్రవేశించే అవకాశం లేదు. అందుకని ఆమె ఏం చేసినది, తన శరీరానికి ఉన్నటువంటి నల్లనైనటువంటి ఆ కస్తూరిని తీసి అడిగిన అమ్మాయి కంఠానికి పూసినది. ఇదే నా మొగని పేరు అన్నది. ఎవరికైనా అర్థమైందా? కస్తూరి నల్లగా ఉంటుంది కావున నలుపును నీలము అని అంటారు. నీలం ఎక్కడ ఉన్నది ఇప్పుడు? కంఠానికి పూసినది కాబట్టి నా మొగని పేరు ఇది అనగా, అప్పు బాగా చమత్కారాలు చేస్తున్నావే, లోపలికి అని లోపలికి పంపిస్తున్నారు. ఇట్లా సులభమైనటువంటి ధర్మాలను పాటించి పతివ్రత శిరోమణి అయినది పార్వతీదేవి. అటువంటి పార్వతీదేవిని ఎవరైతే పూజిస్తారో పతివ్రత ధర్మాలు పాటించకపోయినా పతివ్రత ధర్మాలు పాటించినటువంటి ఆమెను పూజించడం వలన మనకు కూడా ఆ పాతివ్రత్య ధర్మాలు సంక్రమిస్తాయి అనే దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈనాడు మీ అందరికీ కూడా ఈ పూజా కార్యక్రమం చేయించడం జరిగినది. సౌమంగళ్యము, సౌభాగ్యము మీ ఇండ్లలో ఉన్నటువంటి పసిపాపల దగ్గర నుండి మొదలుకొని అన్ని ప్రాణులు సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండాలి అని చెప్పి మీ అందరికీ ఆశీర్వచనం చేస్తూ మంగళహారతి కూడా కార్యక్రమం అయిపోయింది అన్నారు. ఇప్పుడు ఒక చివరిగా ఒక మంత్రం చెప్తామండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సురేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు మే. అనేన కుంకుమ పూజ పూజనేన భగవతి రాజరాజేశ్వరి పార్వతీదేవి ప్రీయతాం తత్సతు. నీళ్లు వదిలిపెట్టండి, అక్షంతల నీళ్లు. మీ పక్కకున్నటువంటి ముత్తైదులకు కుంకుమ పెట్టండి. మీరు ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని తీసుకొని మీరంతా కూడా పండించుకుంటారా లేకపోతే ఇంకా
సంరక్షక భక్తి భావం సృష్టి స్థితి సంహారక సకల కార్యకాలే తవ స్మరణం ఖలు సతతం చింతనీయమేవ. కిన్నరాజ సకల భూత వర్గం త్వన్నామ స్మృత్వా ఖలు పారమేతి దేవ. శ్రీ గణేశ శ్రీ గణేశ పాహి భక్త బృందం ఆశ్రిత జన సంరక్షక దేహి భక్తి భావం.
సంసారే దుష్పారే
భక్తానాం తవ చరణే క్రోధద్వయమేవ వినాచరణ సంసేవన పితరతరణమేవ నాస్తి నాస్తి శ్రీపూర్వక విఘ్నరాజదేవ. శ్రీ గణేశ శ్రీ గణేశ పాహి భక్త బృందం ఆశ్రిత జన సంరక్షక దేహి భక్తి భావం. రాగాది దోషరహిత హృదయ గుహరవాసి శుద్ధ భావ సంపూజిత వేద వేద్య దేవ సదా గౌరి శంకరాంఘ్రి దత్త చిత్త దేవ నాగయజ్ఞ సూత్రధారి భోగ మోక్షదాయి శ్రీ గణేశ శ్రీ గణేశ పాహి భక్త బృందం ఆశ్రిత జన సంరక్షక
భక్తి భావం.
జయ.
ప్రతియమానస్తిష్టతి ప్రత్యధ్వర్యో. ఓం అగ్నినా రయిమశ్నవత్పోషమేవ దివే దివే యశసం వీరవత్తమం यो वागो అగ్నే విమాగుం అశ్వే యజ్ఞో.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि। गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि।